Viewers, ఈనాటి మన ఎపిసోడ్ ఫోర్కి స్వాగతం. కేంద్ర ప్రభుత్వం మనకి ప్రతి సంవత్సరం కూడా పోషన్ పక్వాడా అనే కార్యక్రమాన్ని తీసుకువస్తూ ఉన్నారు. ఈసారి మనం ఏడవ ఎడిషన్లో ఉన్నాం. ఈనాటి ఈ కార్యక్రమం మనకి ఏప్రిల్ ఎనిమిదవ తారీఖు నుంచి ఇరవై రెండవ తారీఖు వరకు జరుగుతూ ఉంది. ఈనాటి మన ఎపిసోడ్ ఫోర్ థీమ్ ఏంటి అంటే కనుక పిల్లల్లో ఊబకాయం నివారణకు ఆరోగ్యకర జీవనశైలి. ఈ పోషన్ పక్వాడా రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించి పూర్తి సమాచారం ఈరోజు మనకు అందించేందుకు ఈరోజు మన స్టూడియోస్కి రావడం జరిగింది శ్రీమతి ఏ సూర్యకుమారి ఐఏఎస్ గారు, Secretary to the Government for the Department of Women, Children, Differently Abled and Senior Citizens. Madam గారితో మాట్లాడి మనం మరింత సమాచారం విందాం. మేడం నమస్కారం. మేడం
నమస్కారం అండి.
మేడం పిల్లల ఊబకాయం అనేది ప్రస్తుతం ఎంతవరకు సమస్యగా మారింది అంటారు? దీనిని మనం ఎంతగా పట్టించుకోవాల్సిన అవసరం కూడా ఉంది అంటారు?
ఒక పక్క మనము అండర్ వెయిట్ గురించి మాట్లాడాము. అండర్ వెయిట్ వచ్చి నిర్దేశించిన బరువు కంటే కూడా తక్కువ ఉన్న పిల్లల్ని అండర్ వెయిట్ అంటాం మనం, అది మాట్లాడాము. ఇంకొక పక్క ఏంటంటే ఊబకాయం. ఇది ఎక్కువగా పట్టణ ప్రాంతంలో కనిపిస్తున్నప్పటికీ కూడా గ్రామీణ ప్రాంతాల్లో కూడా ఎంటర్ అయింది. ఇప్పుడు ఇంతకుముందు చిన్నపిల్లల్లో కేవలం ఐదు పర్సెంట్ మనకు ఊబకాయం కనిపిస్తే ఇప్పుడు నెమ్మది నెమ్మదిగా అది పెరుగుతూ పోతుంది. దా దానికి కారణాలు ఎన్నైనప్పటికీ ముఖ్య కారణం మాత్రం ఇంతకు ముందులా ఆడుకునేందుకు అవకాశం లేకపోవటం, వాళ్ళకి ఇంట్రెస్ట్ లేకపోవటం. ఇంతకుముందు సైకిల్స్ ఎక్కువ వాడుకుని మనం స్కూల్కి వెళ్ళేవాళ్ళము, దగ్గర దగ్గర ప్రాంతాల కంటే సైకిల్ మీదే కవర్ చేసుకునేవాళ్ళం. అయితే నడక ఎక్కువ ఉండేది మనకి. అంటే మార్నింగ్ ఒక ఎక్సర్సైజ్ లాగా కాదు, మామూలుగా మనం నడుస్తూనే స్కూల్కి వెళ్ళేవాళ్ళం, నడుస్తూనే కాలేజ్కి వెళ్ళేవాళ్ళం, పొలానికి నడిచి వెళ్ళేవాళ్ళం, చుట్టాలింటికి వెళ్ళాలంటే దగ్గరైతే నడిచి వెళ్ళిపోయేవాళ్ళం. ఇప్పుడు అలా కాదు, ప్రతిదానికి కార్లు ఎక్కువైనాయి, సైకిల్స్ ఎక్కువ అయిపోయినాయి, బైసికల్స్ కాదు నేను చెప్పే స్కూటర్స్ ఎక్కువ అయినాయి. ఈ ఈ నేపథ్యంలో ఏంటంటే సెడెంటరీ లైఫ్ స్టైల్ అనేది చాలా ఎక్కువైంది. ఇంతకుముందు ఉద్యోగస్తులకు మాత్రమే, మాలాంటి వాళ్ళకి మాత్రమే ఉండే ఏదైతే సెడెంటరీ లైఫ్ స్టైల్ ఉందో ఇప్పుడు అందరికీ కూడా ఎక్కువ అయింది. దీనివల్ల ఏంటంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ వచ్చి మనకి డయాబెటీస్కి నేషనల్ క్యాపిటల్ అని చెప్పబడుతున్నది. ఎక్కువగా మనం రైస్, అది కూడా పాలిష్డ్ రైస్ తినడం వల్ల ఈ ఊబకాయానికి గురవుతూ, రెండో పక్క మనకి ఈ ఫోన్ కానివ్వండి, టెలివిజన్ కానివ్వండి, ఇంటర్నెట్ కానివ్వండి, రీల్స్, యూట్యూబ్, వీటన్నిటి వల్ల ఏంటంటే ఆట ఆడాలన్నా క్రికెట్ ఆన్లైన్ ఆడతారు కానీ బయటికి వెళ్ళి ఆడట్లేదు.
అట్లాగే అన్ని ఆన్లైన్ గేమ్స్లో వచ్చిన మజా, ఎందుకంటే ఇప్పుడు న్యూక్లియర్ ఫ్యామిలీస్ ఎక్కువైపోయినాయి. ఒక నలుగురు ఐదుగురు పిల్లలు ఇంట్లో ఉంటే అందరూ కలిసి ఆడుకునే పరిస్థితి దగ్గర నుంచి ఒక్కడే కూర్చొని అమ్మ ఆఫీస్ నుంచి వచ్చేదాకా ఆడుకోవాలి, తన తనే ఎంటర్టైన్ చేసుకోవాలి అంటే బిడ్డకి ఆ ఫోను, టీవీ ఇవే అలవాటైనాయి. కాబట్టి దీనివల్ల నెమ్మదిగా ఒబిసిటీ అనేది ప్రాబ్లం ఎక్కువ అవుతుంది. ఒబిసిటీ ఎప్పుడు వచ్చిందో దాంట్లో ఈ లైఫ్ స్టైల్ ప్రాబ్లంలో మీ కార్డియాక్ ఎక్కువ అవుతుంది, చిన్నపిల్లల్లోనే వచ్చే డయాబెటీస్ కూడా ఎక్కువైంది. సో ఈ రెండు అంశాలు అండర్ వెయిట్నన్నా దిద్దొచ్చేమో కానీ ఇది కొంచెం ఎక్కువ సమస్యగా మారుతుంది. అది మనం అందరం గమనించుకోవాల్సిన టైం వచ్చేసింది.
మేడం, మరి ఆహారపు అలవాట్లు మరియు జీవనశైలి ఊబకాయంపై ఎలా ప్రభావాన్ని చూపుతూ ఉన్నాయి మేడం?
మనం ఒకసారి పెద్ద అయిన తర్వాత ఏ ఇరవయో ఇరవై ఐదో ఏళ్ళకి వచ్చిన తర్వాత గమనించుకొని అప్పుడు సడన్గా మళ్ళీ వెయిట్ తగ్గించుకోవాలి, ఇవన్నిటికంటే కూడా మనం మొదటి నుంచేనే ఇంతకుముందు మనం గమనిస్తే తక్కువ కూర ఎక్కువ అన్నం తినేవాళ్ళం. అది సహజంగా మనకి క్యాలరీస్ ఎక్కువ కావాలి అన్నప్పుడు మన పెద్దవాళ్ళు చేసిన అలవాటు. అలాగే రెండు పూట్ల అన్నం అన్న దాని బదులు మూడు పూట్ల అన్నం తినడం అలవాటైంది మనకి. దాన్ని రివర్స్ చేసుకొని కనుక మనం మొదటి నుంచే కూర ఎక్కువ అన్నం తక్కువ, అంటే క్యాలరిఫిక్ వాల్యూ వాల్యూ ఎక్కువ ఉన్న అది చపాతీ కావచ్చు, పూరీ కావచ్చు, వైట్ రైసే కావచ్చు, అది తక్కువ, విటమిన్స్ అను ప్రోటీను ఎక్కువ ఉన్న కూరలు ఎక్కువ తినగలిగితే కనుక అది బ్యాలెన్స్ అయిపోతుంది. అట్లాగే ప్రతి ఒక్కరూ కూడా యోగా కానీ, మెడిటేషన్ కానీ, వాకింగ్ కానీ, గ్రూపుగా ఆడుకునే ఆట కూడా కావచ్చు, డాన్స్ అన్నా కావచ్చు, ఏదైనా కావచ్చు, ఏదో ఒకటి ఒక లైఫ్ స్టైల్లో ఒక భాగం కింద కనుక చేసుకుంటే మనకి కూడా ఒక కామ్రేడ్షిప్ అన్నది సమాజానికి అలవాటు అవుతుంది, మన ఆరోగ్యానికి కూడా మంచిది. దీనివల్ల తర్వాత తర్వాత మనకి బీపీలు, షుగర్లు ఇవన్నీ రావడం కూడా అవకాశం తక్కువ అవుతుంది. కాబట్టి చిన్నప్పటి నుంచే మనకు అది ఒక గార్డెనింగ్ కానివ్వండి, ఏదో ఒక అవుట్డోర్ యాక్టివిటీ అన్నది కంపల్సరీ అలవాటు చేయాల్సిన అంశంగా మీరు గమనించాలి.
మేడం, మరి ఆరోగ్యకర జీవనశైలి అంటే ఏంది మేడం? మరి పిల్లల్లో దాన్ని మనం చిన్నప్పటి నుంచి ఏ విధంగా అలవర్చాలి?
ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్స్లో ఖచ్చితంగా మనకి గ్రౌండ్స్ ఉంటాయి, అలాగే గేమ్స్ కోసం ప్రత్యేకంగా టైం ఉంటుంది. ఈ రాను రాను ఏమవుతుందంటే ఐఐటీలు, అలాగే జేఈలు ప్రిపరేషన్లు, నీట్ ప్రిపరేషన్లకి ఎంత టైము పుస్తకాల మీద పెడుతున్నామో sixth, seventh, fifth, third క్లాసుల నుంచి కూడా అంత టైం పెడుతున్నాము. అట్లా కాకోకుండా వాళ్ళకి ఓవరాల్ డెవలప్మెంట్ కావాలి అని అంటే మనకి ఫిజికల్ ఎక్సర్సైజ్ ఉండాలి, అలాగే మానసిక వికాసానికి సంబంధించింది ఏదో ఒక కళ, అది డ్రాయింగ్ కావచ్చు, పెయింటింగ్ కావచ్చు, డాన్సింగ్ కావచ్చు, సింగింగ్ కావచ్చు, ఆ కళలు మొత్తం హోల్సమ్ డెవలప్మెంట్ కోసం మనం ఏమేమైతే చేయాలో అది ఖచ్చితంగా చేయాలండి. మరి ముఖ్యంగా ఇంకొకటి క్యారెక్టర్ బిల్డింగ్కి సంబంధించింది ఒక్క అంశం నేను ఖచ్చితంగా ఈ అవకాశం వాడుకొని మీకు చెప్పదలుచుకున్నానండి. షేరింగ్ అండ్ కేరింగ్ అనేది మాత్రం సమాజంలో తక్కువ అవుతూ పోతున్నది.
ఇంటికి ఒక్క బిడ్డ మాత్రమే పుట్టే ఈ రోజుల్లో షేరింగ్ అన్నది మర్చిపోతున్నాము. అంటే తల్లిని వాడు వినడు మాట, తండ్రిది భయం కూడా తగ్గిపోయింది, చెల్లి లేదు తమ్ముడు లేదు కాబట్టి షేరింగ్ అనేది తక్కువ ఉంది. రేపొద్దున పక్కనున్న రిలిజియన్ని సహనంగా చూడటం, పక్కింటి వాళ్ళతో సామరస్యంగా ఉండటం సమాజంలో కష్టంగా మారిన అంశంగా రోజు రోజుకి తయారవుతున్న దానిలో నా చిన్న సలహా ఏంటంటే, ఇదో పెద్ద నివారించలేని అంశం ఏం కాదండి. చిన్నప్పుడు మనకి సంవత్సరం రెండు సంవత్సరాలు ఉన్నప్పుడే కనుక మొక్కలు పెంచడము, పెట్స్ పెంచడము కనుక మనం అలవాటు చేసుకోగలిగితే, పిల్లకి అలవాటు చేయగలిగితే పెద్దవాళ్ళని కూడా ఎలా రెస్పెక్ట్ చేయాలి, వాళ్ళకి కావాల్సినవి అందించడం, చిన్న చిన్న పనులండి. అది సైకలాజికల్గా తర్వాత చాలా పెద్ద సక్సెస్ఫుల్ రేట్ని పెంచే అంశంగా అది రీసెర్చ్లో కూడా తేలింది. ఇంటి పనులకి సంబంధించి చిన్న చిన్న అంశాలు, వాళ్ళతో బట్టలు మడత పెట్టడం దగ్గర నుంచి ఏదో వచ్చిన వాళ్ళకి మంచినీళ్ళు ఇవ్వడం దాకా ఎంత చిన్నదైనా పర్వాలేదు, వాళ్ళకి ఒకటి అలవాటు చేయడం ద్వారా క్యారెక్టర్ బిల్డింగ్ కూడా అవుతుంది. ఇవన్నీ కూడా ఆరోగ్యవంతమైన లైఫ్ స్టైల్ కింద నా లెక్క.
మేడం, మరి పిల్లల్లో ఊబకాయాన్ని నివారించేందుకు తల్లిదండ్రుల పాత్ర చాలా ఉందని మనకు తెలుస్తుంది మేడం. సో వారు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి మేడం ఈ మోడర్న్ డేస్లో?
మనం ఫస్ట్ ఎపిసోడ్లో చెప్పుకున్నట్టు భోజనం తినిపించడానికి కానీ, వాళ్ళని ఏడుపు ఆపించడానికి కానీ, లేకపోతే కేవలం ఒక్కళ్ళే ఉన్నారు కాబట్టి నేను వాళ్ళకి అటెన్షన్ ఇవ్వాలి, టైం ఇవ్వాలి, అది నా వల్ల కాదు, నాకు వేరే పనులు ఉన్నాయి అన్న నేపథ్యంలో పిల్లవాడి చేతిలో ఒక మొబైల్ పెట్టడం కానీ, ఇంకో చిప్స్ ప్యాకెటో బిస్కెట్ ప్యాకెటో పెట్టేసేసి తల్లి వేరే పనులకి వెళ్ళిపోవడం అన్నది అక్కడి నుంచే మొదలవుతుందండి మనకి ఈ ప్రాబ్లం అన్నది. ఆ సెడెంటరీ లైఫ్ స్టైల్ అనండి, లేకపోతే ప్రాసెస్డ్ ఫుడ్ తినడం వల్ల వచ్చే ఆ ఎడిక్షన్ అనేది చిప్స్ ప్యాకెట్తో మొదలయ్యేది బేకరీ ఐటమ్స్ దాటి ఇప్పుడు ఫుడ్ జాయింట్స్ దాకా. అంటే నేను వారానికి ఒకరోజు పిజ్జా కంపల్సరీ తినాలి, అలాగే బయట భోజనం చేసినప్పుడు కూడా పలానా ప్రాసెస్డ్ ఫుడ్, అది సబ్ పిజ్జా కావచ్చు, లేకపోతే బర్గర్ కావచ్చు, ఫ్రైస్ కావచ్చు, ఈ ఈ గ ఇంకా చెప్పాలంటే పానీపూరితో సహా అలాంటివి కూడా నెమ్మదిగా ఈ ఈ ఎటువంటి అంశాలు మనకి హెల్త్కి చెడు చేస్తున్నాయో అవన్నీ కూడా వచ్చి చేరాయి. సో అవి ఒకటి గమనించుకుంటూ చేయాలండి. దీనికి చెప్పింది ఎంత తేలికో చేయడం అంత కష్టమే, నాకు తెలుసు తల్లిగా, అది నేను పడిన బాధనే. కానీ ఒకసాటి పిల్లవాడితో మన బాబో పాపో ఆడుకున్నప్పుడు వాళ్ళకు వచ్చే సెన్స్ ఆఫ్ అచీవ్మెంట్ కానీ, సెన్స్ ఆఫ్ షేరింగ్ కానీ, సెన్స్ ఆఫ్ కామ్రేడ్షిప్ కానీ టీవీ మీద లేకపోతే మొబైల్ మీద ఉన్నప్పుడు రాదు. అది మీరు జాగ్రత్తగా గమనిస్తే అలా పెరిగిన పిల్లలకి, లేకపోతే ఒంటరిగా పెరిగిన పిల్లలకి, టీవీల మధ్యన పెరిగిన పిల్లలకి ఖచ్చితంగా పెద్ద అయిన తర్వాత కూడా వాళ్ళు చదువులో సాధించేది కానీ, వాళ్ళ వృత్తి ఉద్యోగాల్లో సాధించేదానికి కానీ చాలా తేడా ఉంటుంది ఆ అంశాల్లో. సో కొంచెం ఓపిక పట్టైనా మీరు చిన్నప్పుడే ఇలాంటి అంశాల్లో జాగ్రత్త తీసుకోగలిగితే పెద్ద అయిన తర్వాత మీరు మీకుగా నేను బాగా పెంచాను అన్న సాటిస్ఫాక్షన్ మీకు వస్తుంది.
మేడం, మరి అంగన్వాడీ కేంద్రాల వివరాల్లోకి వెళ్తే కనుక అంగన్వాడీ కేంద్రాలు ఈ ఊబకాయ నివారణలో ఏ విధంగా సహకరిస్తూ ఉన్నాయి మేడం?
మనకిప్పుడు ఇంతకుముందు కేవలం న్యూట్రిషన్ మీదే ప్రధానంగా నడిచే అంగన్వాడీ కేంద్రాలన్నీ కూడా ఈ ఈ మధ్యకాలంలో మనము అర్లీ ఎడ్యుకేషన్ ఏదైతే ఉందో, అంటే ప్రాథమిక విద్యకి బిడ్డ వెళ్ళే ముందు తనకి స్టిమ్యులేషన్ ఏదైతే ఇవ్వాలో, ఎడ్యుకేషన్ రిసీవ్ చేసుకోవడానికి ఏమేమి అంశాల మీద బిడ్డ ప్రిపరేషన్ ఉండాలో దాని మీద మేము శ్రద్ధ పెట్టి వాళ్ళకి అంగన్వాడీలందరికీ కూడా ఆంధ్రప్రదేశ్లో ట్రైనింగ్ ఇవ్వడం జరిగిందండి. ఆ అంశాల్లో భాగంగా వీళ్ళు చిన్న చిన్న రైమ్స్ చెప్పడం కానీ, పద్యాలు చెప్పడం కానీ, చిన్న చిన్న ఆటపాటల మధ్యన పిల్లవాడికి ఒక స్టిమ్యులేషన్ యాక్టివిటీ, ఎడ్యుకేషన్ పట్ల అవగాహన తీసుకురావడం కోసం ఈ education, early education and child care అన్నది ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. దీంట్లో ఏంటంటే ప్రతినిత్యం రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి పాఠ్యాంశం అన్నట్టు చెప్పచ్చు, అది ఏబీసీ కావచ్చు, అ ఈలు కావచ్చు, పద్యాలు పాటలు కావచ్చు. ఇంకొకటి వచ్చేటప్పటికి కృత్యం ఉంటుంది, అంటే చేసి చే నిలబడి కూర్చొని, లేకపోతే పరిగెడుతూ ఒక సర్కిల్లో పరిగెడుతూ, లేకపోతే హావభావాలతో ప్రదర్శించటం, అలాంటిది ఒకటి ఒక యాక్టివిటీ ఉంటుంది. ఈ రెండు కూడా ఎడ్యుకేషన్లో భాగంగా ఈ పిల్లవాడు ఎవరైతే మన సెంటర్లో గడిపే సమయం ఉంటుందో ఎనభై శాతం ఈ ఎర్లీ ఎడ్యుకేషన్కి ఇప్పుడు కేటాయించడం జరిగింది. సో దీంట్లో భాగంగానే ఇక నెమ్మది నెమ్మదిగా వాళ్ళు యాక్టివిటీ అనేది బయట అవుట్డోర్ యాక్టివిటీస్లో ఆడుకుంటున్న దగ్గర నుంచి వాళ్ళని వాళ్ళు ఎలా ఎక్స్ప్రెస్ చేసుకోవాలో దాకా కూడా నేర్చుకొని అప్పుడు స్కూల్లో అడుగు పెట్టడం ద్వారా వాళ్ళకి పాఠ పాఠ్యాంశాలని ఇంకా బాగా అర్థం చేసుకునేది, డిసిప్లిన్డ్గా ఉండటం అనేది, టీచర్ చెప్పిన దాన్ని అవగాహన చేసుకొని తను తాను ప్రిపేర్ చేసుకుంటానికి ఇది బాగా తోడ్పడుతుందండి. దీనిలో భాగంగానే మీకు ఈ ఆరోగ్యవంతమైన లైఫ్ స్టైల్ ఆటోమేటిక్గా అలవాటు పడతాడు పిల్లవాడు.
మేడం, మరి చిన్న వయసులోనే ఊబకాయం వచ్చే పిల్లలకు భవిష్యత్తులో ఎలాంటి ఆరోగ్యపరమైన సమస్యలు అనేటివి ఎదురవుతాయి మేడం?
డాక్టర్స్ ఖచ్చితంగా చెప్పే అంశం ఏంటంటే ఈ వీళ్ళకి సెడెంటరీ లైఫ్ స్టైల్ వల్ల ప్రత్యేకంగా అసలు ఊబకాయం ఉన్నా లేకపోయినా కూడా కార్డియాక్ అనేది కానీ, డయాబెటీస్ అనేది కానీ, హైపర్ టెన్షన్ అనేది కానీ, ఈ మూడింటికి రిస్క్ కూర్చొని ఉన్న పిల్లలకి చాలా ఎక్కువ ఉంటుందండి. చూడటానికి సన్నగా ఉన్న ఒక మస్కులర్ రిలాక్సేషన్ అనేది లేనప్పుడు ఈ మూడింటికి కూడా హై రిస్క్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. సైకలాజికల్గా కూడా అవుట్డోర్లోకి వెళ్ళి ఆడుకొని పిల్లలు ఎవరైతే ఉన్నారో పొద్దున్నే విటమిన్ డి కోసమన్నా మనం బయటికి పంపించి వాళ్ళని మార్నింగ్ వాక్, మార్నింగ్లో పార్క్లోకి ఒక పది నిమిషాలు పావుగంట సేపు వాళ్ళు ఆడుకొని ఇస్తే కనుక వాళ్ళ డే కొంచెం బాగా ఉండే అవకాశం ఉంటుంది. ఈ మన మనం ఇందాక చెప్పుకున్న ఎనీమియా ఎంత ఎక్కువ ఉందో మనకి కాల్షియం కానీ డి విటమిన్ కానీ మన బాడీస్కి అంతే డెఫిషియన్సీలో ఉన్నామండి. ఇది పెద్దవాళ్ళు, ఆడవాళ్ళు, మగవాళ్ళు, చిన్నవాళ్ళు దేంతోనూ సంబంధం లేకోకుండా ఏజ్ తోటి నిమిత్తం లేకుండా జరుగుతున్న అంశం. వెరాస్ మనం చూసుకుంటే మనం ఏం మంచు ప్రదే పడే ప్రదేశంలో లేము. ఆంధ్రప్రదేశ్లో ఎండకి కొదవేమీ లేదు. కానీ ఏ ప్రాంతంలో ఏ సూర్యోదయం ఎప్పుడవుతుందో ఆ టైంలో కొంచెం మనం కనుక పిల్లల్ని బయటికి తీసుకొస్తే ప్రకృతిని ఆస్వాదించేదానికి అవుతుంది. అలాగే డి విటమిన్ బాడీలో ఉన్నప్పుడే మనం తాగే ఆర్ తినే వస్తువుల నుంచి మన కాల్షియం గ్రహించే శక్తి కూడా వస్తుంది. కాబట్టి అది ఆటోమేటిక్గా ఓవరాల్ హెల్త్ కూడా చాలా మంచిది. పెద్ద అయిన తర్వాత కూడా వాళ్ళు నేచర్కి దగ్గరగా ఉంటారు, ఆరోగ్యంగా ఉన్న సైకాలజీ కూడా కలిగి ఉంటారు. So it is healthy for the country, healthy for the society, healthy for the family also.
Madam, కార్యక్రమంలో చివరిగా మీరు అందించే సందేశం మేడం.
గురజాడ అప్పారావు గారు చెప్పినట్టు దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులోయ్. మనుషులందరూ బాగున్నప్పుడు, ఆరోగ్యంగా ఉన్నప్పుడే దేశము బాగుంటుంది, ఆ ఆ ప్రాంతము బాగుంటుందండి. ఆరోగ్యవంతమైన పిల్లలే ఏదన్నా అచీవ్ చేయగలుగుతారు. కాబట్టి అంగన్వాడీకి ఖచ్చితంగా ప్రిఫర్ చేసి పంపించండి. వైజాగ్, విజయవాడ, గుంటూరు, నెల్లూరు, తిరుపతి ఈ ప్రాంతంలో ఏంటంటే ఒక యూనిఫామ్ వేసుకొని, ఐడి కార్డ్ వేసుకొని ఇంగ్లీష్ నేర్పగలిగే బళ్ళలోకి పంపిస్తున్నారు. కానీ అది హోల్సమ్ ఎడ్యుకేషన్ అయితే ఖచ్చితంగా కాదు. వాటికి ధీటుగా అంగన్వాడీలు తయారు చేయడానికి సక్షం అంగన్వాడీ కింద లక్ష రూపాయలు ఒక్కొక్క అంగన్వాడీకి ఏదైతే అందంగా మీకు వాల్ పెయింటింగ్స్ ఉంటాయో వాటిని కూడా తయారు చేస్తున్నాము. పిల్లలు కూర్చుంటానికి చిన్న చిన్న వాళ్ళకి తగ్గ బల్లలు కానివ్వండి, లేకపోతే చైర్స్ కానివ్వండి, అవన్నీ కూడా ఇస్తున్నాము. అలాగే టాయిలెట్స్ కూడా పిల్లలకు అనువుగా ఉన్న టాయిలెట్స్ కూడా కట్టడం జరిగింది. ఈ సక్షం అంగన్వాడీ అంటే పరిపూర్ణ అంగన్వాడీ అంటాను నేనైతే. వాటిలో ఎల్ఈడి టీవీ ఉంది, అలాగే ట్రైన్డ్ టీచర్ ఉన్నట్టే అక్కడ ప్రీ స్కూల్ నడపడానికి అవసరమైన ట్రైనింగ్ ఏదైతే ఉంది అది అంగన్వాడీ టీచర్లు అందరికీ కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ మీరు నేర్చుకునే అంశాలు కానీ నడపబడుతున్న శైలి కానీ మీకు ఖచ్చితంగా ప్రైవేట్ స్కూల్స్లో ఉండదు. మీకు అక్కడ నాలుగు ఇంగ్లీష్ ముక్కలు ఎక్కువ చెప్తారేమో కానీ ఇక్కడ నేర్చుకునేది మాత్రం ఖచ్చితంగా లాంగ్ రన్లో పూర్తిగా బెటర్గా ఉంటుందని మా ఉద్దేశం. ఎందుకంటే ఫస్ట్ స్టాండర్డ్ లేకపోతే సెకండ్ స్టాండర్డ్ లేకపోతే థర్డ్ స్టాండర్డ్లో వస్తున్న పిల్లల్ని మీరు గమనించినప్పుడు ఆ టీచర్స్ చెప్తున్నప్పుడు నాకు చాలా గర్వంగా ఉంటుంది. ఎవరైతే అంగన్వాడీ నుంచి వస్తున్నారో వాళ్ళు బాగున్నారు, అంగన్వాడీకి వెళ్ళని పిల్లవాడిని మేము ఇట్టే చెప్పగలుగుతున్నాము అని చెప్పి అందుకు గర్వకారణంగా నేను భావిస్తున్నానండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏదైతే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పథకాలతో పాటు మనం కూడా ఇంకా ఎక్కువ దాని మీద బడ్జెట్ స్పెండ్ చేసి వీటిని తీర్చిదిద్దుతున్నాం కాబట్టి ప్రజలందరూ కూడా దీన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుకుంటున్నానండి.
మేడం, ఈరోజు మీరు మా స్టూడెంట్స్కి విచ్చేసి మీకు అమూల్యమైన సమయాన్ని మాకు కేటాయించి పోషన్ పక్వాడా రెండు వేల ఇరవై ఐదుకి సంబంధించి పూర్తి సమాచారం మాకు అందించినందుకు మీకు మరోసారి ధన్యవాదాలు మేడం.
నమస్కారం.
చూశారు కదా వివర్స్, ఇది ఈనాటి మన ప్రధానమంత్రి పథకాల అవగాహన కార్యక్రమం. తదుపరి ఎపిసోడ్లో మళ్ళీ మనం కలుద్దాం. అందక చూస్తుండే సప్తగిరి, నేను మీ సాయి గిరీష్. నమస్తే.